Hi hello everyone, ఈరోజు వీడియో వచ్చేసి మేము ఏఎంబి మాల్కి ఎలా వెళ్ళాం, ఎలా ప్లాన్ చేసుకున్నాం, మా పాపతో ఎలా టైం స్పెండ్ చేసాం, నేను ఏ టైమింగ్లో వెళ్ళాను, ఎందుకు అలా వెళ్ళాను, వీడియోలో ఫుల్ వీడియో మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ప్లే జోన్లో ఎలా ఆడుకుందో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీరు వీడియోని చూస్తూ ఎంజాయ్ చేయండి. ఏఎంబి మాల్కి కూడా మీరు కూడా వెళ్ళండి. సో చిన్నపిల్లలతో ఎక్కడికైనా వెళ్ళడం అంటే చాలా కష్టం కదండి. సో మేము ఎలా ప్లాన్ చేసుకుని వెళ్తాం ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు కూడా ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందేమో అనేసి నేనేం ఏమేం టిప్స్ ఫాలో అవుతానో వెళ్ళడానికి. చాలా ట్రాఫిక్ కూడా ఉంటుంది హైదరాబాద్లో. సో అందుకనేసి నేను ఎలా వెళ్ళానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
మాల్స్కి వెళ్ళాలంటే ఏం ప్లాన్ చేసుకుంటాం అంటే ఆఫ్టర్నూన్ 11 o'clock కల్లా స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 కల్లా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేద్దాం అనుకుంటాం. ఫస్ట్ స్టెప్ అయితే ఇదండి. ఎందుకంటే హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మేము ఇలా ప్లాన్ చేసుకుంటాం, ముందు టైం సెట్ చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలతో వెళ్తాం కాబట్టి ఈ ఫుడ్ వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలి, అవన్నీ తీసుకెళ్ళాలి కాబట్టి మనమైతే బయట ఏమైనా తినవచ్చు, కానీ పిల్లలకైతే స్పెసిఫిక్గా లంచ్ టైంలో రైస్ తింటారు కాబట్టి నేను ఏదో ఒక రైస్ ఐటమ్ని ప్రిపేర్ చేసుకొని తన కోసం బాక్స్లో పెట్టేస్తాను. ఒకసారికి మిల్క్ కూడా నేను ఫ్లాస్క్లో పెట్టుకుంటాను. తనకు అవసరమైనవన్నీ ఒక బ్యాగ్లో సర్ది పెట్టేసుకుంటానండి. ఈ విధంగా ఒక రోజు ముందు ప్లాన్ చేసుకుని నెక్స్ట్ డే మేము మాల్కి వెళ్తాం. మేము 11:30కి స్టార్ట్ అయ్యి 12:30 కల్లా AMB మాల్కి వచ్చేసాము. మా పాపనైతే ఈ విధంగా రెడీ చేశాను. సో మనమైతే షాపింగ్ అంటాం, అన్నీ అంటాం, కానీ పిల్లలైతే ప్లే జోన్కే వెళ్దాం అనుకొని అని అంటారు కదా. సో మేము వెంటనే ప్లే జోన్కి అయితే వెళ్ళిపోయాము. ప్లే జోన్కి వెళ్ళి ఏమేమి ఆడుకోవడానికి ఉన్నాయో అన్నీ ఒకసారి మొత్తం చూసుకొని తర్వాత కార్ట్ తీసుకొని పిల్లల్ని కాసేపు ఆడిపించాము. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు ఉంటే మనకు షాపింగ్ కంటే ముందు ఇంకా కిడ్స్ జోనే బెటర్గా అనిపిస్తుంది. వాళ్ళని కాసేపు ఆడిపిస్తే వాళ్ళకి వచ్చే హ్యాపీనెస్లో మన హ్యాపీనెస్ కూడా ఉంటుంది అనిపిస్తుంది. సో మా పాపకి ఇంకా గుర్రం ఎక్కించాను. ఇంకా 2 ఇయర్సే కదా, చిన్న చిన్న రైడ్స్ అయితే ఎక్కించాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. సో వాళ్ళ పిల్లలు మా పాప అందరూ కలిపి చాలా చక్కగా ఎంజాయ్ చేశారు AMB మాల్లో.
సో మేము కార్ కూడా ఎక్కాము. 5 ఇయర్స్ కంటే తక్కువ కిడ్స్కి పేరెంట్స్ కూడా అలౌ చేస్తున్నారు అనమాట. సో మేము జంపింగ్ కార్ ఎక్కి బాగా ఎంజాయ్ చేసాము. అలానే మేము షిప్, బస్సు అన్నీ చాలా రకాల గేమ్స్ ఉన్నాయి, అన్నీ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అలా అలా టైం గడిచిపోయింది, 2 అవర్స్ అయిపోయింది. ఇంకా 2:30 అయిపోయిందని పిల్లలకి ఫుడ్ పెట్టి మేము కూడా ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఫుడ్ కోర్ట్లో ఇంకా తినేసి, ఇంకా తిన్న తర్వాత ఇంకా కొంచెం టైం స్పెండ్ చేసి మాల్లో షాపింగ్ అన్నీ చూసుకొని ఇంకా 4:30 అయితే క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇలా పిల్లలతో అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ముందుగానే preplan చేసుకుంటే మన టైం కూడా సేవ్ అవుతుంది, పిల్లలతో కూడా టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అనేసి మేము AMB మాల్కి వెళ్ళాము. సో నేను ఇలా ముందుగానే మాల్కి వెళ్తే ఎక్కడికి వెళ్తా, ఎలా టైం స్పెండ్ చేస్తా అన్నీ ముందే ప్లాన్ చేసుకుంటా. మెయిన్ మనకి ట్రాఫిక్ ఇష్యూ వస్తుంది కాబట్టి ట్రాఫిక్ ఏ టైంలో తక్కువ ఉంటుందో ఆ టైమింగ్ సెట్ చేసుకొని మేము స్టార్ట్ అవుతాం. ఈవినింగే వెళ్తే ఆ మాల్ చూడడానికి బాగుంటుంది కదా అనుకుంటే మనకైతే బాగుంటుంది, కానీ పిల్లలకి టైమింగ్ సెట్ కాదు కదా. అందుకనేసి నేను మార్నింగ్ 11 to 5 o'clock time పెట్టుకొని మాల్లో ఒక 10 డేస్కో 15 డేస్కో అలా ఆడిపించడానికి మా పాపని తీసుకెళ్తాను. ఈసారి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, మా ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా వచ్చింది. మేమందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. చూస్తున్నట్లయితే మీరు వీడియోలో క్లిప్పింగ్స్ చూస్తున్నట్లయితే వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కనిపిస్తుంది. ఇంకా ఇంత ఆట ఆడిన తర్వాత రిటర్న్ జర్నీ అయితే క్యాబ్ బుక్ చేసుకున్నప్పటికే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది 4:30కే. ఇంకా కార్ ఎక్కామో లేదా ఆడిన పిల్లలందరూ అలా పడుకుని పోయారు. ఇంకా ఇంటికి కూడా హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోయాము. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నా సరే చాలా స్పీడ్గానే వచ్చేసాం హాఫ్ అన్ అవర్లో. సో ఇదండి AMB మాల్లో మా పిల్లలు ఎలా ఆడుకున్నారో చూసారా. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకువెళ్ళాలి అనుకుంటే ఒక టైం సెట్ చేసుకొని ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి వాళ్ళతో పాటు మీరు కూడా హ్యాపీగా ఆడుకొని ఎంజాయ్ చేయండి. లిఫ్ట్ని కూడా వదలలేదు, ఎక్స్కలేటర్ని కూడా వదలలేదు మా పిల్లలైతే. వాళ్ళైతే ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేశారు. ఈ మూమెంట్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేశాను.